వర్గల్ మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలలో రాష్ట్రస్థాయి క్రీడా పోటీల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై విజేతలకు జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. 1100 కోట్లతో అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టామని, 2010 నుంచి మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు బదిలీలు లేకపోవడంతో వారిలోని అసహనాన్ని తొలగించేందుకు బదిలీలు చేపట్టామని తెలిపారు. విద్యార్థులకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. నాణ్యమైన ఆహారం అందించడానికి డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని, భవిష్యత్తులో గురుకులాల్లో గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ ఛార్జీలు ఇస్తామన్నారు. ఉజ్వల భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పటి నుండే కష్టపడి పైకి రావాలని విద్యార్థులకు సూచించారు.